నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుత రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు ఏ పార్టీలో ఉంటారో అర్థం కాని పరిస్థితి. ప్రస్తుతం మరి మాజీ డిప్యూటీ సీఎం, మాజీ మంత్రి, సీనియర్ నాయకులు ఆళ్ల నాని గారు టీడీపీలోకి ఎప్పుడు వెళతారు అనేది పెద్ద చర్చకు దారితీస్తుంది గోదావరి జిల్లాలో, ముఖ్యంగా ఏలూరు జిల్లాలో. మరి ఆళ్ల నాని గారు పార్టీ మారడం, టీడీపీలోకి వెళ్ళడం కరెక్టా కాదా అని అంటే, మరి ఆళ్ల నాని గారితో పాటు సమానంగా రాజకీయాలు చేస్తున్న ఈ జిల్లాలో ఉన్న చాలా కీలకమైన నాయకులు కూడా ఆళ్ల నాని గారు టీడీపీలోకి వెళ్ళటం కరెక్ట్ కాదు అని ఆళ్ల నాని గారితో పాటు మంత్రులుగా పనిచేసిన చాలామంది సీనియర్లు కూడా అభ్యంతరం వ్యక్తం చేసే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ క్రమంలో రాజకీయాల్లో కొన్ని పరిస్థితులు రకరకాల మార్పులు తీసుకొస్తాయి. కారణాలు ఏవైనా మరి వేళ వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితుడిగా ఉన్న ఆళ్ల నాని గారు ఒక్కసారిగా రాష్ట్రం అంతా ఒక కుదుపు కుదిపేలా వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేయటం ఒక పెద్ద సంచలనంగా మారింది నాలుగు నెలల క్రితం. మరి తాజాగా మరి టీడీపీలోకి వెళ్ళడానికి ఆళ్ల నాని గారికి లైన్ క్లియర్ అయింది. ఆంధ్రప్రదేశ్ టీడీపీ యువనేత అన్ని రకాలుగా చర్చలు పూర్తయ్యాయి, చేరడమే తరువాయి అని చెప్పి మరి ఇప్పటికే డిసెంబర్ మూడు అన్నారు, తొమ్మిది అవుతుంది, పదకొండు అన్నారు. కాకపోతే టీడీపీలో ఒక విచిత్రమైన సబ్జెక్ట్ ఏంటంటే, టీడీపీలోని అధినాయకత్వం చాలా సీనియర్లు, చాలా కీలకమైన నాయకులు చెప్తున్నది ఏంటంటే ఆళ్ల నాని గారు టీడీపీలోకి రావడం పక్కా అనేది చాలా క్లియర్ కట్గా క్లారిటీ ఇస్తున్నారు. మరి ఎప్పుడు జాయిన్ అవుతారు అనేది డేటు ఇంక ఎప్పుడు అనేది క్లారిటీగా చెప్పకపోయినా అధినాయకత్వం చెప్పాలా లేదంటే ఆళ్ల నాని గారు డేట్ చెప్పాలనేది ఇది ఒక పెద్ద కన్ఫ్యూజన్ నడుస్తుంది. ఈవేళ రకరకాల వ్యాఖ్యలు, రకరకాల చర్చలు కూడా జరుగుతున్నాయి. మరి ఆళ్ల నాని గారు టీడీపీలోకి రావడం ఏలూరులో టీడీపీ కేడర్ అంతా వ్యతిరేకిస్తుంది కాబట్టి కొంత ఆలస్యం అవుతుంది అనేది ఒక చర్చ నడుస్తుంది. మరో ప్రక్క మరి ఆళ్ల నాని గారు ఇటీవల కాలంలో వేరే క్యాంపులో ఉండడం వల్ల గత నాలుగైదు రోజులుగా హెడ్ క్వార్టర్లో ఏలూరులో లేకపోవడం వల్ల, కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఇతర రాష్ట్రాలకు వెళ్ళటం వల్ల ఆళ్ల నాని గారు టీడీపీలోకి వెళ్ళటం కొంత ఆలస్యమైంది వాస్తవమే. కానీ ఆళ్ల నాని గారు టీడీపీలోకి రావడం ఖాయమనేది చాలా సుస్పష్టమైన సమాచారం తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం నుండి ఎంటీవీకి అందుతున్న సమాచారం. మరి తాజాగా మనకున్న సమాచారం చూస్తే మరి ఇతర రాష్ట్రాలకి వ్యక్తిగత పనుల మీద వెళ్ళిన ఆళ్ల నాని గారు బహుశా రేపా ఎల్లుండా అని తెలియదు కానీ జిల్లా కేంద్రానికి రెండు రోజుల్లో రావచ్చు అని ఒక సమాచారం అయితే వస్తుంది. మరి వచ్చిన తర్వాత దాదాపుగా నెక్స్ట్ వీక్లో ఖచ్చితంగా టీడీపీలోకి వెళ్ళడానికి మరి ఆళ్ల నాని గారు అన్ని రకాలుగా రంగం సిద్ధం చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. టీడీపీ అధినాయకత్వం కూడా మరి ఆళ్ల నాని గారు తన వ్యక్తిగత పనుల మీద వెళ్ళిన పనులు పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత టీడీపీలోకి రావడం అనేది పక్కా అని చెప్పి చాలా క్లియర్గానే చెప్తున్నారు. బహుశా mtv అందిన సమాచారం అయితే ప్రస్తుతం ఆళ్ల నాని గారు ఒకటి రెండు రోజుల్లో జిల్లా కేంద్రానికి చేరుకునే అవకాశం ఉందంటున్నారు. నెక్స్ట్ వీక్లోనే తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటారని కూడా ఒక సమాచారం చాలా కీలకమైన నాయకుల నుంచి వస్తుంది. మరి ఇదే క్రమంలో మరి ఆళ్ల నాని గారు డిసెంబర్ మూడో తేదీన టీడీపీలోకి వెళ్తారని రాష్ట్ర స్థాయి నాయకత్వం బహిరంగంగానే ఒక విధంగా ప్రకటన చేసినట్టుగానే చేరతారని చెప్పి వార్తలు వచ్చిన నేపథ్యంలో మరి ఏలూరులో తెలుగుదేశం పార్టీ కేడర్లు ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అనేక రకాలుగా వ్యతిరేకంగా కూడా అనేక రకాలుగా అసమ్మతి గళాన్ని, అసంతృప్తి గళాన్ని వివిధ రూపాల్లో ఏలూరులో టీడీపీ కేడర్ కూడా తమ అసంతృప్తిని వ్యక్తం చేసిన సందర్భాలు అందరికీ తెలిసిన విషయమే. దీంతో ఆళ్ల నాని గారు కూడా కొంత మనస్తాపానికి గురయ్యారని ఒక సమాచారం రకరకాలుగా ప్రచారాలు జరుగుతాయి. సహజంగా ఒక కీలకమైన నాయకుడి గురించి ప్రజలు పలు రకాలుగా భావిస్తుంటారు, అనేక రకాల ఆలోచనలు చేస్తారు. కారణాలు అనేది వాస్తవ రూపం అనేది ఎవరికి పెద్దగా ఆలోచన ఉండకపోవచ్చు. కానీ మరి వ్యక్తిగత పనుల మీద ఇతర రాష్ట్రాలకు వెళ్ళారనేది చాలా తక్కువ మందికి తెలుసు. అదేవిధంగా ఎందుకు ఆలస్యం అవుతుంది అనేది చాలా అతి తక్కువగా, అంటే ఆళ్ల నాని గారికి దగ్గరగా ఉన్న వ్యక్తులకు మాత్రమే తెలుస్తుంది సహజంగా. అంటే ఆ సరౌండింగ్లో ఎప్పుడు వాళ్ళతో మాట్లాడుతుంటే ఎవరైతే నాని గారితో దగ్గరగా ఉంటారో వాళ్ళకే తెలుస్తుంది సహజంగా, ఎవరికైనా జరిగేది అదే. కాబట్టి మరి ఎందుకు ఆలస్యమైందనేది నాని గారు చుట్టూన్న అత్యంత సన్నిధులకే తెలియాలి. టీడీపీ అధినాయకత్వం మాత్రం ఖచ్చితంగా ఆళ్ల నాని గారు టీడీపీలోకి రావడం చాలా క్లియర్ అనేది చాలా స్పష్టంగా చెప్పారు. మరి ఈ క్రమంలో ఆళ్ల నాని గారు టీడీపీలోకి బహుశా నెక్స్ట్ వీక్ రావచ్చు, నెక్స్ట్ వీక్ జాయిన్ అవ్వచ్చు. యాక్చువల్గా మనకందే సమాచారం అయితే ఈ వారమే ఆదివారం లోపే జాయిన్ అవ్వాలని అనుకున్నారు. కానీ మరి కారణాలు ఏంటనేది ఇంకా క్లారిటీ లేదు. కానీ నెక్స్ట్ వీక్ మాత్రం ఖచ్చితంగా ఆళ్ల నాని గారు టీడీపీలోకి వెళ్ళడం ఖాయం, అంటే టీడీపీలోకి రావడం ఖాయమని అమరావతి కేంద్రంగా ఉన్న టీడీపీ కీలక నాయకులు, చాలా అత్యంత తెలుగుదేశం అధిష్టానానికి అత్యంత కీలకంగా ఉన్న నాయకులు కూడా ఈరోజు తమ వ్యాఖ్యల్లో అర్థమైంది. కాబట్టి నెక్స్ట్ వీక్లో టీడీపీలోకి ఆళ్ల నాని గారు రావడానికి దాదాపుగా అన్ని రకాలుగా మార్గాలు సుగమమయ్యాయని చెప్పి కూడా తెలుస్తుంది. మరి ఆళ్ల నాని గారే ఊర్లో లేకపోవడం వల్ల టీడీపీలో జాయిన్ అవడం ఆలస్యం అవుతుందా, లేదంటే మరి ఆళ్ల నాని గారు టీడీపీలోకి వస్తారంటే కేడర్లో కొంత అసంతృప్తి ధ్వనులు వినపడటం వల్ల కొంత మనస్తాపానికి గురయ్యారా అని కూడా రకరకాల ప్రచారాలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. మరి టీడీపీ అధినాయకత్వం అయితే చాలా బల్ల గుద్దినట్టుగా చెప్తుంది, ఖచ్చితంగా ఆళ్ల నాని గారు టీడీపీలోకి రావడం పక్కా, దాంట్లో ఇంకో మాటే లేదని చెప్పి ఆ పార్టీ అధినాయకత్వం చెప్తుంది. బహుశా మరి వీలైతే నెక్స్ట్ వీక్లో ఆళ్ల నాని గారు టీడీపీలోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇతర రాష్ట్రాలకు వ్యక్తిగత పనుల మీద వెళ్ళిన ఆళ్ల నాని గారు ఒకటి రెండు రోజుల్లో జిల్లా కేంద్రానికి చేరుకుంటారని, వచ్చిన తర్వాత టీడీపీ కండువా కప్పుకుంటారని ఆ పార్టీ టీడీపీ అధినాయకత్వం ఇప్పటికే ఒక గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని కూడా తెలుస్తుంది. మరి ఆళ్ల నాని గారు రావడమే ఆలస్యం, వచ్చిన తర్వాత టీడీపీలోకి రావడం ఖాయం అనేది టీడీపీలోని కీలక వ్యక్తులు చెప్తున్నారు. మరి నెక్స్ట్ వీక్లో మరి ఏం జరుగుతుంది? మరి ఆళ్ల నాని గారు టీడీపీలోకి రావడం ఖాయమని చెప్పి టీడీపీ అధినాయకత్వం చెప్తుంది. మరి ఆళ్ల నాని గారు ఎప్పుడు వెళ్తారనేది మరి ఆళ్ల నాని గారి ఆలోచనలకు అనుగుణంగానే నిర్ణయం తీసుకుంటారా, మరి ఏం జరుగుతుంది అనేది ఇంకా నాలుగైదు రోజులు అంటే నెక్స్ట్ వీక్ ఒక రెండు మూడు రోజులు ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ ఆగితే కానీ ఆళ్ల నాని గారు టీడీపీలోకి వెళ్ళటానికి క్లారిటీ, స్పష్టమైన క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
జీవీ మాల్లో ఫెస్టివల్ కార్నివాల్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల వేళ జీవీ మాల్లో ఫ్రెష్ ఫెస్టివ్ కలెక్షన్స్ పై ఫెస్టివల్ కార్నివాల్. రెండు వేల రూపాయల కొనుగోలుపై వాటర్ బాటిల్, నాలుగు వేల రూపాయల కొనుగోలుపై మిల్టన్ ఫ్లాస్క్, ఆరు వేల రూపాయల కొనుగోలుపై గంగా తవ్వ, ఎనిమిది వేల రూపాయల కొనుగోలుపై గంగా త్రీ లీటర్ కుక్కర్, పదివేల రూపాయల కొనుగోలుపై ఇడ్లీ కుక్కర్ మ్యాజిక్ లేదా one point five litres kettle వంటి స్పాట్ బహుమతులు. అన్ని విభాగాలలో one plus one, one plus two combo ఆఫర్లు. జీవీ మాల్, ఆర్ఆర్పేట, ఏలూరు.